హల్లెలూయా. అర్థమైందన్న వాళ్ళందరూ హల్లెలూయా. మీకు అర్థమైందన్న వాళ్ళందరూ హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలిగిన స్కూల్లో అందరం కారు తయారు చేసినవాడికే కారు గురించి, సెల్ ఫోన్ తయారు చేసిన వాడికే, దేవుని తయారు చేసిన వాడికే తెలిసిద్ది. ఇప్పుడు మనకేం కావాలి? అది కావాలి. దేవుడికి లేనిదేంటి మనకి? అది అది లేదు. ఇప్పుడు ఆయన గురించిన జ్ఞానం కలిగితే అప్పుడు ఇది ఎందుకు ఏంటి అనేది బాగా నా జీవితంలో ఒక యథార్థం చెప్తాను. నాకు ఇచ్చినటువంటి కుటుంబం, నాకు ఇచ్చిన భార్యలు ఒకప్పుడు నాకు తెలియదు, నాకేమాత్రం అసలు తెలియదు. అందుకే నీచుడిలాగా, దుర్మార్గులాగా, దరిద్రులుగా విచారణ ప్రవర్తించారు. ఎప్పుడైతే దేవుని పాదాల చెంతకు చేరామో, ఆయన పాదాల దగ్గర చేర్చుకున్నాడు, దాని విలువ తెలిసినప్పుడు నువ్వు సామాన్యుడు కాదు నాయన, అసమానుడు అనిపించాడు నాకైతే మాత్రం. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎందుకని అదంత గొప్పది నాకు తెలుసు. అది దేవునికి స్తోత్రం. ఆయన కృపను బట్టి తెలియజేసినప్పుడు నాకైతే చూసిన వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు, ఎట్లా చేసుకున్నావు ఏంటండి. కానీ నాకు తెలుసు, అది నాకు తెలుసు నా దేవుడి కృపను బట్టి అది ఎంత విలువైంది నాకు ఇచ్చింది, నా పిల్లలే కానీ నాకు ఇచ్చిందే కానీ నా పరిచర్య అసలు తలంచుకుంటే. ఎందుకనంటే ఆయన కృపచేత జ్ఞానం ఇచ్చి తెలియజేస్తాడు. అబ్బా ఎంత గొప్ప భాగ్యం ఇచ్చావయ్యా నాకు మాత్రం. దేవుడికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. భార్య దొరికినవాడి కంటే ఏం దొరికిందంట? బాధలా. భార్య దొరికినవాడికి మేలు దొరికిందని చెప్పాడా లేదా? చెప్పాడా లేదా? మరి ఎంతమందికి మేలు దొరికింది అనుకుంటున్నాం మనం? బాగా అందరూ బాధలు దొరికినాయి అని అనుకుంటున్నాం. ఎందుకనంటే ఒకటే, జ్ఞానం మనకి లేదు. మనకంతా ఏ జ్ఞానం? డెవిల్స్ జ్ఞానం అంత మనది. ఏ జ్ఞానం? లోక జ్ఞానం ఉపయోగిస్తాం. మా అంత తెలియగలలే చూసావా అని దేవుడు చూసామయ్యా. దేవుడికి స్తోత్రం, వందనాలు మీకు. తర్వాత బాధపడి మీ బాధలు చూడలేమనే మీకు వందనాలు చెబుతున్నాం అంటున్నారు. దేవుడికి స్తోత్రం కలిగింది కాక. దేవుని మాటే బ్రతికిచ్చిందంటే ఏం అవసరం లేదు. ఆయన మాటే హృదయాన్ని తెప్పరిల్ల చేసి ఆలోచన కలగజేసి చాలునయ్యా చాలు, నీ కృప నాకు చాలయ్యా అనిపించేలా చేసి దేవుడి స్తోత్రం. మొన్న ఈ మధ్య బ్రదర్ బయటికి వెళ్తే ఆ అమ్మ ఎవరో అడుక్కుంటా వచ్చింది ఒక ఆవిడ. వస్తే చాలా బాధ, అడుక్కున్న వాళ్ళు మామూలుగా ఎలాగ అడుగుతారు కదా, అయ్యా అంకుల్కి బాగాలేదయ్యా బ్రదర్. ఈ పరిస్థితి వెంటనే దాంట్లో మొత్తం తీసి అడిగి ఇచ్చేసాడు. అవి వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోతే అరే ఈ హాస్పిటల్ తీసుకెళ్ళి, ఎక్కడ తీసుకెళ్ళాలంటే అండి వీడికి ఏదో పిచ్చి పెట్టినట్టుంది హాస్పిటల్కి. దాని అన్నంటే ఆ మాట గుర్తొచ్చింది నాకు. ఉన్నదంతా తీసి ఆవిడికి ఇస్తే నువ్వేం తింటావురా? అరే పాప మళ్ళీ ఏదో బాధలు ఉందంటారు, లేకపోతే అట్ట ఎందుకు అడిగిద్ది, అందుకే ఇచ్చేసాను. ఇచ్చేస్తాం మనం అట్టగా ఇస్తామా. జాగ్రత్తగా పరుసు తీసి చిరిగిపోయిన పది రూపాయలు ట తోసి పక్కకి, చిల్లర చిల్లర లేదయ్యా, చిల్లరలో లేదు వెళ్ళరా, ఏ నోటు ఇవ్వచ్చుగా, అట్టుకోబెట్టయ్యా, నోటు ఇవ్వచ్చు, ఆ నోటు చిల్లరే, చిల్లర లేదు. అడుక్కున్నాడికి ఏం చెబుతా, చిల్లర లేదు, మరి నోటు ఇవ్వచ్చుగా, నోట్లన్నీ నాకు చిల్లర అంతా. దేవుడు కూడా అలాగే తిప్పి ఈ కొలత కొలిచావు నీకు కూడా ఇదే కొలుస్తారంటే నాకు మాత్రం నోట్లు ఇవ్వు, వాళ్ళకి చిల్లరలు ఇస్తారండి. ఒక్కొక్కసారి తలంచుకుంటే భలే నవ్వు వచ్చింది. ఆయన కూడా మళ్ళీ అట్టగా చూస్తాడంటారు అనిపిస్తే భయం వేసింది ఒక్కోసారి. ఉన్నప్పుడు ఇచ్చేయాలనిపించింది, కానీ మనసు వచ్చిందా? మనకేం జ్ఞానం? పిల్లలకి దాచుకోవాలి, వీళ్ళకి దాచుకోవాలి, దేనికి దాచుకోవాలి. పోయిన వారం వాక్యం చెప్పాడు అన్న, ఏమని స్వబుద్ధిని ఆధారం చేసుకోరక దైవ చిత్తాన్ని ఏదో ఎరగండి అన్నాడు. పిల్లల విషయంలో కూడా వాళ్ళిద్దరు చదువులు అయిపోయారు. అన్న ఏంటంటే ఆ మాట, ఒకవేళ నా స్వబుద్ధిని ఆధారం చేసుకున్న ఆయన పిల్లల జీవితాలు పాడు చేస్తున్నారంటే దేవుడు అంటారు, నా మనసు అనిపించింది ఆయన అన్నారని అనకూడదు మన అట్లాగా. నా మనస్సాక్షి కొంతమందినంట ఆదరించడానికి పోషించడానికి మీ చేతులు కష్టపడాలి అంటున్నాడు. ఏం చేయాలంటే మేము మీరు కష్టపడి కొంతమందికి సహాయంగా ఉండాలని నేను ఆశపడుతున్నాను. దేవుడి స్తోత్రం కలుగుతుంది. పీఠాలు ఎక్కి పవిత్రులు పట్టుకోవడానికి నేను పిలవలేదురయ్యా, పెద్ద పెద్ద ప్రసంగాలు నువ్వు కాదు, చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది ఉన్నారు. దాన్ని దేని కొరకు దాని వాళ్ళు పనివాడు పని చేయాలి, కాపరి కాయాలి, చేసేవాళ్ళు చేయాలి, పని వాళ్ళు చేయాలి. నాకు ఇచ్చిన పని ఏంటి? చక్కగా వీళ్ళకి ఏం కావాలి అయ్యి కష్టపడి తీసుకొచ్చి పెట్టి చూసుకోవాల్సిన బాధ్యత మీది. దీనికి ఏం కావాలి అది మీరు చేయాలి. మరి మా భవిష్యత్తు మా పిల్లలు ఏంటయ్యా నిత్య జీవంలో కాగలంటారు కొంటారు. దేవుడికి స్తోత్రం కలుగుతా. ఇంకేం కావాలి? ఏమన్నా కావాలా? ఏం అవసరం లేదు, నువ్వు చెప్పిందే చేస్తాను. దేవుడికి స్తోత్రం. అందుకే మా అమ్మాయి మానిపించి జాబ్లోకి వెళ్తుంది దేవుడి కృపను బట్టి. ఈయనకి కూడా అదే చెప్తాను. మౌనిక సిస్టమ్ అంటే అమ్మ మీ ఇంట్లో ఏదైనా పనులు ఉన్నాయనుకోండి, హాస్పిటల్కి వెళ్ళారు, మాకు ఫోన్ చేయండి మేము వస్తాం. ఏదైనా ఇబ్బంది ఉంది మాకు ఫోన్ చేయండి మేము వస్తాం. మీకు ఏదైనా సమస్య ఉంది ఎక్కడికైనా వెళ్ళాలి అర్జెంటు, మాకు ఫోన్ చేయండి మేము వస్తాం. నిజం చెప్తున్నా. ఇంకో ఉన్నాడు ఇంకో పనోడు ఇటు ఈ అబ్బాయి ఎవరు సంఘానికి ఇంకో పనోడు. నేను యథార్థంగా చెప్తున్నాను, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, నాకు బాగాలేదు, ఇదిగో ఒకడున్నాడు మీకు ఇచ్చాడు వస్తాడు ఖచ్చితంగా. నీ ఇంట్లో బియ్యం కట్ట తీసుకురావడం కావాలి, ఇంకోటి ఉన్నాడు ఒకడు వస్తాడు, లేకపోతే నేను వస్తాను మీకు. మేము పనోళ్ళం, దాని కొరకు మేము నియమించబడ్డాం, దాని కొరకు మేము కష్టపడతాను దేవుడు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అది మా భాగ్యం, అది మాకు భాగ్యం. దేవుడికి స్తోత్రం. చదువుకోవాలని చదువుకునే వాళ్ళు వేరేగా ఉన్నారు, చదువుకుంటారు చక్కగా, చెప్పేవాళ్ళు వేరేగా ఉన్నారు, చెప్తారు చక్కగా, వాళ్ళు చేసేవాళ్ళు చేస్తారు. మా పని ఏంటంటే కష్టపడి కష్టపడి కొంతమందికి సహాయపడటానికి మిమ్మల్ని నేను ఏర్పాటు చేసుకున్నాను. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఏం చేయాలి ఇప్పుడు నేను? ఆ పని చేయాలిగా, ఆ పని చేయాలి, ఇంకేమైనా చేయాలా? ఆ పని చేయాలి. అది మాకు ఇచ్చిన భాగ్యం అని ఎంచుకో. నేను మళ్ళీ చెప్తున్నాను, ఏదొచ్చినా మీ కుటుంబంలో ఏదైనా వచ్చింది, సమస్య వచ్చింది, ఇబ్బంది, మా వంతు చేయగలిగిన చేయటం దేవుడు మీ కొరకు మమ్మల్ని ఏర్పాటు చేశాడు. ఖచ్చితంగా చేస్తాం. ఆయన కృపని బట్టి, ఆయన సహాయాన్ని బట్టి, ఆయన మాటను బట్టి మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను అందుకే చెప్తాను, మళ్ళీ వాడుకోండి, వాడు ఉంటాడు. వాడు ఖాళీగా ఉంచిన కారణం ఏంటంటే మీకు వస్తుంది. వాళ్ళకి ఏదైనా అవసరం అయితే ఆయన పంపించి అర్జెంటుగా వాడు వెళ్ళి పని చేసి వస్తాడు. రేపు రాస్తారు లేదా పుస్తకాల్లో? మౌనిక సిస్టర్ అదే చెప్తున్నారు, అమ్మ వాడు వద్దులే అన్న, ఎన్నిసార్లు పిలుస్తాం, ఎన్నిసార్లు పిలుస్తాం, పిలవకపోతే మీరే ఇబ్బంది పడతారు, తర్వాత మీ ఇష్టం, రేపు మీరే లెక్క చెప్పుకుంటారు.
అంతేనే కదా. నేను చెప్పాల్సింది నేను పిల్లపోయి వాడుకోకపోతే మీరే, నాదే లేదే ఇక. మేమే మేమే చేసుకున్నాం, మేము ఇబ్బంది పెట్టాలి, మా కొరకు ప్రాణం పెట్టద్దులే అయ్యా, మేము ఏదో రకం మారుతా ఉన్నట్టు ఉంటుంది ఇక నాకు. దేవుడి స్తోత్రం. అలా కాకుండా దేవుడు దేని కొరకు పిలువబడ్డాడో, పిలిచాడో దాని కొరకు నిలబడ. దానికి కావాలంటే ఏం కావాలంట? జ్ఞానము. దేవుని యొక్క జ్ఞానం చేత పడితే దేనికి వచ్చావో దేని కొరకు బ్రతున్నావో తెలియచేస్తాడంట. దేవునికి మహిమ కలుగును కాక. అంత గొప్పగా దేవుడు కలిగిన జనులు మనం ఎంత ధన్యులు అండి, ఎంత గొప్ప భాగ్యం అండి. మొహాల కళే ఉండదు, నవ్వే ఉండదు. ఎప్పుడు చూడు ఏంద్ర నాయన ఏంట వచ్చాం పోయాం. అసలు దేవుడి సన్నిధిలోకి వస్తాం.